కారం లేని ఆవకాయ పచ్చడి ఇది. ఇందులో ఓన్లీ నువ్వులు మాత్రమే యూజ్ చేస్తాము. సో దీన్ని నూకాయ అంటాము, అలాగే ఉప్పుకాయ అని కూడా అంటాము. తెలంగాణ స్పెషల్ ఇది. పిల్లవాళ్ళ దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు మంచిగా తినేసేయచ్చు అనమాట. You are welcome to Shanthi's Classic World. ఇప్పుడు ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటనేది చూసేద్దాము. ఫస్ట్ ఏంటంటే మామిడికాయ పచ్చడి అంటేనే మామిడికాయ ముక్కలు కావాలి కదా. సో మామిడికాయ ముక్కలు నేనైతే మార్కెట్లోనే కొట్టించేసేసుకొని పెద్ద ముక్కలుగా ఇవి తెచ్చుకొని తుడిచి ఆరబెట్టుకొని పైన ఉన్న ఆ పొర లాంటిది కూడా తీసేసి చక్కగా ఆరబెట్టుకున్నాను. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఆవపిండి అనమాట. ఆవపిండిని అయితే రోస్ట్ చేయలేదు, ఎండలో పెట్టేసి డైరెక్ట్గా పొడి కొట్టేశాను. నెక్స్ట్ ఇది మెంతిపిండి. మెంతిపిండిని మాత్రం కొంచెం రోస్ట్ చేసేసి పొడి కొట్టి పెట్టుకున్నాను. ఇంకా దీంట్లో మనకు కావాల్సిన ఎక్స్ట్రా ఏంటంటే జీలకర్ర పొడి అనమాట. సో జీలకర్రని వేయించి పొడి కొట్టి పెట్టుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు కూడా మంచిగా ఎండబెట్టేసి పొట్టు తీసి అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ నువ్వులు. నువ్వుపప్పు తీసుకోకూడదు, నువ్వులు మాత్రమే తీసుకొని మంచిగా రోస్ట్ చేసుకొని రూమ్ టెంపరేచర్కి వచ్చినాక పల్స్ మోడ్లో వీటిని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఆయిల్ కాగబెట్టి చల్లారు చేసుకున్నాను. అది కాగినప్పుడే అందులో కొంచెం మెంతులును ఆవాలు ఇంగువ వేసేసి మొత్తం చల్లార్చుకోవాలి. నెక్స్ట్ కల్లుప్పును కూడా ఎండలో పెట్టి నేనే పౌడర్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొలతల ప్రకారం నేను పక్కా కొలతలతో మీకైతే చెప్తాను. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. నిజంగా ఈ నువ్వు ఆవకాయ మాత్రం మీరు బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఇప్పుడు నేను కొలుస్తున్నటువంటి ఈ మామిడికాయ ముక్కలు నాకు ఆ గ్లాస్ తోటి 7 గ్లాసెస్ అయ్యాయి. 7 గ్లాసెస్ అయ్యాయి. ఇవేంటంటే కొంచెం పులుపు తక్కువ కాయలు, మనం కారం వేయట్లేదు కాబట్టి కొంచెం పులుపు తక్కువ ఉన్న కాయలు అయితే ఎగ్జాక్ట్గా సూపర్గా బాగా సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం వేసుకున్న 7 గ్లాసుల ఆవకాయ ముక్కలకి, అదే మామిడికాయ ముక్కలకి 2 గ్లాసుల నువ్వుల పొడి పడుతుంది అనమాట. నువ్వులు మాత్రం పక్కాగా గ్రైండ్ చేసుకున్నప్పుడు మొత్తం టెంపరేచరు అసలు అంటే చల్లారిపోవాలి మనకి మొత్తము. లేకపోతే ఆ నువ్వుల్లో ఉన్నటువంటి ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. అలా కాకుండా ఇలా పొడి పొడిగా రావాలి కాబట్టి మొత్తం బాగా ఆ చల్లారిపోయాక రోస్ట్ చేసుకొని పొడి చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడు వేసేస్తున్నాను అనమాట ఆవపిండి 2 స్పూన్స్, అలాగే మెంతి పిండి కూడా అట్లానే 2 టేబుల్ స్పూన్స్. ఇందులో ఎక్కువ ఏం పట్టవండి ఇవన్నీ, ఓన్లీ జస్ట్ 2-2 స్పూన్స్ మాత్రమే అన్నీ పడతాయి. 2-2 స్పూన్స్ కూడా టేస్ట్ కోసము. మామిడికాయ ముక్క కూడా గట్టిగా ఉండాలి కాబట్టి మనం ఈ ఆవపిండి అనేది వాడతాము. మెంతిపిండి కానీ అది ఆవపిండి కానీ ముక్క ఎప్పటికీ మెత్తగా అవ్వకుండా ఉండడానికి కోసమే వాడతాము. అలాగే 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర పొడి. ఫస్ట్ మనం చేసుకునే ఈ ఆవకాయకి మసాలా తయారు చేయాలన్నమాట. సో ఆ మసాలా మొత్తము ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. అలాగే నేను ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను కూడా పోసేసాను. ఉప్పు మాత్రం చాలా తక్కువ. ఇప్పుడు ఈ 7 గ్లాసెస్కి జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ మాత్రమే ఉప్పు పోసాను నేను. ఇంతకంటే ఎక్కువ ఉప్పు అయితే అవసరం పడదు. అలానే ఒక చిటికెడు పసుపు కూడా వేసేసుకొని కలుపుకుంటే మసాలా రెడీ అయిపోతుంది అనమాట. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యే వరకు మనం గంట పెట్టి కాకుండా చేయి పెట్టి కలుపుకుంటే సూపర్గా మొత్తం కలిసిపోతాయి అన్నమాట.
ఇప్పుడైతే నేను చిటికెడు పసుపు కూడా వేసేస్తున్నాను ఇందులో. మంచి కలర్ వచ్చేస్తుందండి. ఈ పసుపు కూడా వేసుకున్నాక మళ్ళీ అన్నీ కలిపి మిక్స్ చేసుకుందాము. ఈ 7 గ్లాసెస్ ఆఫ్ ఈ మ్యాంగో పీసెస్కి మనకి ఒకే ఒక గ్లాసు ఆయిల్ పడుతుంది. ఇందాక కాచి చల్లారి పెట్టుకున్నాం కదా, ఆయిల్ అయితే పోసేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్తో కూడా మళ్ళీ ఈ పౌడర్లు అన్నీ కూడా మంచిగా మిక్స్ చేసేసుకుందాం. ఇది ప్రిపరేషన్ ఆఫ్ మసాలా అనమాట. మామిడికాయ ఇది మసాలా మొత్తం మామిడికాయ ముక్కలకి పట్టించాక ఆ మామిడికాయకి ఉప్పు తగిలి ఇవన్నీ తగిలి దాంట్లో ఉన్న రసమంతా ఊరి మొత్తము ఈ మసాలాలోకి వచ్చేసి, ఈ మసాలా ఏంటంటే మనం అన్నంలో కలుపుకోవడానికి హెల్ప్ అవుతుంది అనమాట. కారం అనేది వేసుకోవట్లేదు కాబట్టి ఉప్పు చాలా తక్కువ వేసుకోవాలి. మొత్తం అన్నీ నీట్గా కలిపేసేసి ఇది డబ్బాలోకి ఎత్తి పెట్టేసి 3 డేస్ తర్వాత మళ్ళీ కలుపుకొని ఉప్పు ఏమైనా కావాలంటే చూసుకోవడమే అనమాట. సేమ్ పాత ఆవకాయ అయితే ఎలా అయితే పెట్టుకుంటున్నామో అలాగే అనమాట. మళ్ళీ కొలతలు చెప్తున్నాను అనమాట నేను. 7 గ్లాసుల ముక్కలకి అన్నీ 2-2 టీ స్పూన్స్ వేసుకోవాలి. ఆవపిండి, మెంతిపిండి ఇవన్నీ కూడా. ఒక గ్లాస్ ఆయిల్, హాఫ్ గ్లాస్ ఉప్పు. తిప్పి మూత పెట్టేసుకుని 3 డేస్ తర్వాత ఓపెన్ చేశాను. ఇదిగోండి జ్యూస్ అంతా ఎలా ఊరిందో చూడండి. అందులో ఉన్న మామిడికాయ ముక్కలకి ఉప్పు ఇవన్నీ పట్టేసేసి మంచిగా ఒక జ్యూస్ అనేది ఊరింది. అన్నంలో కూడా కలుపుకొని చూసుకున్నాం. ఎగ్జాక్ట్గా పర్ఫెక్ట్గా సూపర్గా అన్నీ కలిసి అన్నీ సరిపోయాయి అనమాట. వేడివేడి అన్నంలో కొంచెం ఆ జ్యూస్ వేసుకొని ఒక ముక్క అంచుకు పెట్టుకొని తింటే అద్దరిపోయిందండి, వేరే లెవెల్లో ఉంది. హ్యాపీగా ఎంత బాగుందో, ముక్క మంచిగా పులుపు వచ్చింది, ఇవన్నీ పట్టాయి అనమాట. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Thank you.